గురువుగారు, మన భారతదేశంలో సనాతన ధర్మం ఇప్పటికి కూడా ఇంత పటిష్టంగా ఉందంటానికి కారణం పీఠాలు. ఒక పీఠానికి అధిపతిని ఎలా నిర్దేశిస్తారు? ఒక peetadhipathi కావాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి?
చాలా మంచి ప్రశ్న. ఒక పీఠము పీఠము యొక్క వ్యవస్థలో peetadhipathi కావాలి అంటే అంత చిన్న విషయం. పీఠే పీఠాధిపతులు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఒక చిన్న వయస్సులో నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అంటే చిన్న వయస్సులోనే భగవంతుడి యొక్క వైపు భగవంతుడి వైపు జ్ఞానాన్ని పెంపొందించేసుకునేటువంటి యొక్క అర్హత ఎవరికి ఉంది అని ప్రస్తుత peetadhipathi ఒక విశ్లేషణ చేస్తారు.
ఓకే
ఎవరెవరు ఏమిటి అనేటువంటి పీఠాధిపతులు ఊరికే కాదు.
ఓకే
పీఠాధిపతులకు సాక్షాత్తు భగవంతుడి యొక్క దృష్టి వాళ్లకు ఉంటుంది వాళ్ళ మీద.
ఓకే
వాళ్ళు అందుకే పలానా వాడు నాకు ఉత్తరాధికారి, భవిష్యత్తులో ఇతనికి నేను అధికారం ఇవ్వవచ్చును నా తర్వాత అని గురువు సరైనటువంటి శిష్యుణ్ణి ఎంచుకునేటువంటి బాధ్యత గురువు అప్పచెప్తారు, గురువు ఎత్తుక్కోవాలి.
ఓకే
అందుకే భగవంతుడికి కూడా ఎవరైతే నాకు నిత్యము దీపారాధన నాకు అనుకూలముగా అన్ని చేస్తారో అత అటువంటి వాడిని తన దగ్గర పెట్టుకోగలుగుతాడు.
ఓకే
నిత్యము చేసేటువంటి వాడు. ఆయనకు తెలియక కదా, ఆయనకు ఆయన చేసుకోలేక కాదు.
ఓకే
కానీ ఒక వ్యక్తి చేయడము వలన తద్వారా ఆ వ్యక్తి చేసేటువంటి దానికి అనుసంధానంతో కొంతమందిని ఆయన అనుగ్రహించేదానికి మేలు జరుగుతుంది.
ఓకే
అందువలన పీఠాధిపతులకు ఉండవలసినటువంటిది ఏమిటంటే ఆ జాతకములో తెలుస్తుంది అతనికి సర్వసంగ పరిత్యాగి అంటారు పీఠాధిపతులను.
okay okay
వాళ్ళకి ఏమీ అవసరం లేదు, ఒక దాని మీద ఆశ ఉండదు, వేటి మీద ఆశ అనేది ఉండదు.
ఓకే
నాకు ఒక పొలం కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి, ఇవన్నీ ఎప్పుడు వస్తున్నాయి? సాంసారిక బాధలన్నీ ఉన్నప్పుడు నా కొడుకులకు అది పెట్టాలి, ఇది పెట్టాలి, ఇది ఎత్తి పెట్టాలి, అది ఎత్తి పెట్టాలి అని వస్తుంది. దానికి కూడా పరాకాష్ట వేల కోట్ల రూపాయలు ఎత్తి పెడుతున్న సుఖము అనేటువంటిది ఎక్కడికి ఎక్కడికి చెప్పండి?
ఓకే
అందుకని విపరీతమైపోతున్నది. ఈ పీఠాధిపతుల విషయానికి వచ్చేటప్పటికి నాకు ఇల్లు కావాలి, నాకు ఈ సమయానికి భోజనం ఉండాలి, నాకు ఈ సమయానికి ఇది కావాలి అనేటువంటిది ఉండదు. నిరంతరము స్వామి సేవకే నేను కట్టుబడి ఉన్నాను, ఆద్యంత పర్యంతము స్వామి యొక్క బీజాక్షరాలే నేను మననం చేస్తూ ఉంటాను అనేటువంటి విధానములో ఉండేటువంటి వాళ్ళే పీఠాధిపతులు.
ఓకే
ఆ పీఠము, ఆ వ్యవస్థ నిరంతరము వాళ్ళ యొక్క దీంతో నడుస్తూనే ఉంటాయి.
ఓకే.
వాళ్ళు సాక్షాత్తు భగవత్స్వరూపమైనటువంటి పాదాలు, భగవత్ స్వరూపమైనటువంటి హస్తము అని మనం భావించవచ్చు. అందుకే వాళ్ళ యొక్క అనుగ్రహం అలా అనంగానే మేలు జరగటం, అలా నడిచి వెళ్ళంగానే పాదము స్పర్శ, అలా వెళ్ళినారు మన ఇంటి ముందు అంటే కూడా పుణ్యము కలగటము, ఇవన్నీ ఊరికే రావు.
Okay. ఓకే.
అందుకే వాళ్ళు ఎప్పుడు రారు సామాన్యముగా బయటికి, ఎప్పుడో కానీ రారు.
Okay.
అంటే అలా వస్తున్నాము అన్నప్పుడు అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహము పూర్తిగా వాళ్ళు మూర్తి భవించి భగవంతుడి యొక్క అనుగ్రహము వెళ్ళు ఇప్పుడు పర్వాలేదు అని అంటేనే, అనుగ్రహం ఉంటేనే వస్తారు.
ఓకే.
అంటే వాళ్లతో భగవంతుడు నడిచి వస్తున్నట్టే పీఠాధిపతులతో.
ఓకే.
మరి అందరి పీఠాధిపతులు అనుకోవద్దండి, పీఠాధిపతుల యొక్క ముసుగులో ఊరికనే peetadhipathi అని పెట్టుకొని నేను నడుస్తున్నా, నేను దేవుణ్ణి అనుకుంటే కాదు.
ఓకే.
ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. peetadhipathi అనగానే ఎవరిని, వాళ్ళ యొక్క వేషధారణ ఎలా ఉన్నది, peetadhipathi అంటే వాళ్ళు ఎలా చెబుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ప్రతిదీ గమనిస్తున్నారు. ప్రజలు బాగా తెలివైన వాళ్ళు, అనుకూలం చూసుకుని వాళ్ళు మనం పీఠాధిపతులకు దగ్గర అవుతారు ఎప్పుడు కూడా. పీఠాధిపతుల యొక్క.